Praise the lord. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు విశ్రాంతి దినమందు దేవుని వాక్యాన్ని యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనంలో నుంచి ధ్యానించుకుందాము.
నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖదినములు సమాప్తములగును.
ఈ వచనంలో ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానము, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. దేవుడు మనకి మార్గము చూపించేటువంటి వెలుగుగా ఉంటా ఉన్నాడు. ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు, అన్ని రోజులు దేవుడు వెలుగుగా ఉంటా అని లేఖనాల ద్వారా సెలవిస్తా ఉంటే, దేవుని ప్రజలు అప్పుడప్పుడు తప్పిపోవటం సాధారణమే. దేవుని వాక్యాన్ని వినేటువంటి సేవకులు కూడా కళ్ళతో చూసేదానికి లోబడి తప్పిపోతూ ఉంటారు. దేవుని ప్రజలంటే తప్పిపోయినా అవును తప్పిపోయారేమో, దేవుని వాక్యానికి అనుకూలంగా లేరేమో అనుకోవచ్చు. కానీ దేవుని మాటని విని దేవునిని చూసేటువంటి దేవుని ప్రజలే దేవుని వాక్యము నుంచి నిత్యము కూడా వెలుగై ఉన్నటువంటి దేవుని నుంచి తప్పిపోతూ ఉంటారు. అందులో ఈ రోజున సంఖ్యాకాండంలో ఉన్నటువంటి బిలాము గురించి చూద్దాం. సంఖ్యాకాండంలో బిలాము ప్రవక్త ఉంటాడు. ఈ బిలాము ప్రవక్త చేసినటువంటి తప్పిదాన్ని బట్టి దేవుని చేత గద్దించబడతాడు. నిత్యమైనటువంటి దేవుడే వెలుగుగా ఉండి నడిపించబడుచు ఉన్నటువంటి బిలాము ప్రవక్తనే దేవుని వెలుగులో నుంచి తొలగిపోయే పరిస్థితులు వస్తాయి. చివరికి దేవుడే చంపుదామని చూస్తాడు. దేవుని ప్రజలని వాళ్ళు వీళ్ళు ఏదో ఒకటి ఇబ్బందులకు గురి చేసి చంపటం అనేది మామూలు విషయం. లేఖనంలో ఆ ప్రవక్త జీవితంలో కనపడతా ఉంది. దేవుడే ప్రవక్తని చంపుదామని చూస్తా ఉన్నాడు.
దేవుడే ప్రవక్తను చంపుదామని చూస్తా ఉన్నాడు. అంటే ఎంత త్వరగా దేవుని నుంచి పక్కకు తొలగిండో ఒకసారి ఆలోచన చేయండి. ఎంత త్వరగా దేవుని నుంచి. లేఖనంలో ఉన్నటువంటి ఈ విషయాన్ని మనం ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 30వ వచనంలో రాయబడి ఉంటుంది. 131వ పేజీ 30వ వచనం. అందుకు గాడిద, నేను నీ దాననైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచు వచ్చిన నీ గాడిదను కానా? నేను ఎప్పుడైనా నీకిట్లు చేయుట కద్దా అని బిలాము అనగా అతడు లేదనెను. ఈడ జరుగుతూ ఉన్నటువంటి విషయాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే, దేవుని వాక్యాన్ని చెప్పేటువంటి దేవుని ప్రవక్తకే ఆ నోరు లేనటువంటి మూగ జీవము మనుషునిలాగా మాట్లాడి గద్దిస్తా ఉన్నది. మనుషునిలాగా మాట్లాడి ఆ నోరు లేని మూగ జీవము దేవుని ప్రవక్తని, మీరు ఇటు పోతే వెలుగు ఉంటుంది, మీరు ఇటు పోతే చీకటి ఉంటుంది అని చెప్పేటువంటి ప్రవక్తని నోరు లేనటువంటి జీవము గద్దిస్తా ఉన్నాడు. అంతగా దేవుని వెలుగులో నుంచి కూరుకుపోతా ఉన్నాడు ఊబిలోనికి. ఈ పరిస్థితులు ఎదురుపడతా ఉన్నాయేమో చూడండి. నిత్యమై ఉన్నటువంటి దేవుడు వెలుగని దేవునిని ఆశ్రయించి ఆ వెలుగులో నడవాల్సినటువంటి మనము, ఆ వెలుగులోనే దేవుని పవిత్రతను చూడాల్సినటువంటి మనము, ఆ వెలుగును చూసి ఆ వెలుగు ప్రకారంగా జీవితాలను చక్కదిద్దుకోవాల్సినటువంటి మనము, మనలో ఉన్నటువంటి ప్రవక్తలు ఊబిలో కూరుకుపోతూ ఉన్నారేమో చూడండి. బిలాము ప్రవక్త కూడా ఊబిలోనే కూరుకుపోతా ఉన్నాడు. కూరుకుపోతా ఉన్నప్పుడు దేవుడు వచ్చి కాదు, దేవుడు వచ్చి బిలాముకు చెప్పట్లేదు, కానీ ఆ బిలాము అప్పటి వరకు ఎక్కుతూ దిగుతూ ఆ గాడిదను మేపుతూ ఉన్నటువంటి ఆ సొంత గాడిదనే బిలాముకి సమాధానం చెప్తా ఉన్నది. ఏమైంది నీకు? ఆ గాడిద ప్రశ్నిస్తూ ఉన్నది. ఎప్పుడైనా సరే నన్ను నీ ఇంటికి తోలుకొని వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు దాకా ఇలాగ ఎప్పుడైనా చేశానా నేను అని అడుగుతూ ఉంటుంది. ఏం జరిగిందంటే అక్కడ ఈ బిలాము దేవునికి విరోధంగా చీకటి తోవలో పోతా ఉన్నాడు.
పోతా ఉంటే ఏం జరిగిందంటే ఆ తోవలో దేవుడు వచ్చి నిలబడతాడు. అడ్డుగా దేవుడు వచ్చి నిలబడితే ఆ దేవునిని ఈ గాడిద చూస్తుంది. ఈ బిలాముకు కనపడ్డ దేవుడు. ఈ గాడిద చూసి ముందుకు పోతే దేవుని చేతిలో ఖడ్గం ఉంటుంది. ఆ ఖడ్గంతో దేవుడు ఏమన్నా చేస్తాడేమో అని భయానికి ఈ గాడిద ముందుకు పోకుండా ఎంత తోలినా సరే అది తల అటు ఇటు తిప్పటం, అటు పోకుండా ఇటు పోకుండా ఏం చేస్తూ ఉంటుంది అంటే ఒక్కోసారి కుప్ప కూలిపోవటం, కింద పడిపోవటం ఇట్లా చేస్తూ ఉంది. ఈ ప్రవక్త అనుకుంటాడు, ఏంది ఇప్పుడే దీనికి బాగానే మేపిన, దీన్ని నీళ్లు పెట్టినా బాగానే తినిపించినా ఏంది పోవట్లా అని చెప్పినని ఒకటే కొట్టడం మొదలు పెడతాడు. కొడతా కొడతా ఉండటం మొదలు పెడతాడు. ఇక దానికి దేవుడు వాక్కునిస్తాడు. ఇట్లా కాదు, ఈ ప్రవక్త వెలుగులో ఉండి చీకటిని చూస్తా ఉన్నాడు. దేవునిలో ఉన్నటువంటి మనము చీకటిని ఏ మాత్రం కూడా చూడవలసినటువంటి అవసరత లేదు, ఉండకూడదు కూడా. వెలుగులో ఉంటే వెలుగులోనే దేవుని వెలుగును చూడాలి. చూడవలసినటువంటి ఈ వెలుగుని మనం ఏం చేస్తా ఉన్నామంటే కొన్ని సందర్భాల్లో ఊబిలు ఎదురవుతూ ఉంటాయి కదా, కూరుకుపోవాల్సినటువంటి ఊబిలు. ఆ ఊబిలో పడి ఈ దేవుని వెలుగును చూడకుండా ఈ చీకటిలోనే ఏమైతా ఉన్నామంటే కూరుకుపోతా ఉన్నాం. ఆ పరిస్థితి ప్రవక్తకు ఎదురైతే ఇక దేవుడు ఏం చేస్తాడంటే ఆ నోరు లేనటువంటి గాడిదకి నోరిస్తాడు. మనుషుని నోరు, మాట్లాడేటువంటి నోరుని ఆ గాడిదకి ఇస్తే ఆ గాడిద ఏం చేస్తుందంటే ఇలాగే మాట్లాడుతుంది. లేఖనంలో మనం చదువుకున్నాం కదా, నేను ఎప్పుడైనా సరే నువ్వు నన్ను కొనుక్కొని నీ ఇంటికి తోలుకొని వచ్చినటువంటి రోజు మొదలుకొని ఈ రోజు దాకా నువ్వు ఎక్కడికి తోలుకుపోతే అక్కడికి వచ్చా, నువ్వు ఎటు పోదామంటే అటు వచ్చా, ఇప్పుడే ఎందుకు నీకు ఎట్లా జరుగుతుంది? కొంచెం కూడా ఆలోచన చేయవా ప్రవక్త, కొంచెం కూడా ఆలోచన చేయవా బిలాము అని ఆ నోరు లేనటువంటి గాడిద బిలాముకి మనం చదువుకున్నటువంటి వచనంలో ఉన్న సమాధానం చెప్తుంది. చెప్తే ఆ ప్రవక్త కూడా ఆ గాడిద మాట్లాడేటువంటి ఆ విషయాన్ని మర్చిపోయి, ఎప్పుడు లేదు మంచిగానే అన్ని రోజులు పనిచేసిన నేను చెప్పినట్లు విన్నవని సమాధానం చెప్తాడు. అప్పుడు కొంచెం సేపటికి ఏం జరుగుతుందంటే ఆ త్రోవలో నిలిచినటువంటి దేవుని దూతని ప్రవక్త చూస్తాడు. అదేంది? ప్రవక్త చూడాల్సింది గాడిద కంటే ముందు. ప్రవక్త దేవుణ్ణి చూడాల్సింది గాడిద కంటే ముందు. కొన్ని సందర్భాల్లో మనకి కూడా ఆ వివేచన అనేది కోల్పోతూ ఉంటాం. దేవునిని బట్టి మరలా ఏమవుతుందంటే దేవుని త్రోవలో నిలబడతా ఉంటాం. ఈ బిలాము కూడా అదే సిచ్యువేషను ఫేస్ చేస్తూ ఉన్నాడు, అదే పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నాడు. అప్పుడు దేవుడు అంట మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఇప్పుడు దాకా ఆ గాడిదను కొట్టిను. కొడతాడు, మామూలు కొట్టడు, 3 సార్లు కొడతాడు ఆ గాడిదని. ఆ నోరు లేనటువంటి గాడిదని, దేవుని భయానికి ఆగిపోయినటువంటి గాడిదని కొడితే ఆ ఎదురుగా త్రోవలో నిలబడినటువంటి దేవుని దూత అంటది, నువ్వు గనక ఇన్నిసార్లు ఆ గాడిదను కొట్టిన ఆ గాడిద నా భయానికి నా దగ్గరికి రాకుండా అక్కడ ఆగిపోయింది. అది గనక వచ్చినట్లయితే నిన్నప్పుడే చంపేటోడిని. దేవుని దూత వెలుగులో ఉండకపోతే, దేవుని వెలుగులో మనం ఉండకపోతే మనకి ఎంతగా ఉపద్రవం అనేది కలుగుతుందో చూడండి. దేవుని దూత సెలవిస్తా ఉన్నది, దేవునిలో గనక మనము ఉండకపోతే, ఆ వెలుగును గనక మనము అనుసరించకపోతే ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏంటంటే దేవుని చేతనే సంహరించబడటం. ఆ వచనాలు తర్వాత రాయబడి ఉన్నాయి. మన జీవితాల్లో మనము చూడవలసింది ఎప్పుడు కూడా దేవుని వెలుగునే, దేవుని వెలుగునే. మా సాధారణమైనటువంటి దేవుని ప్రజలు వచ్చి చెప్పటం ఒక విషయం, అసలు నోరే లేనటువంటి, అసలు మాటే రానటువంటి జంతువులకు మాటలు ఎందుకు వస్తాయి? రావు, మనుషులకే మాటలు వస్తాయి. ఆ జంతువు ఎదురుపడి అడ్డం తిరిగి సేవకునికి బుద్ధి చెప్పేంత వరకు సేవకునికి దేవుని వెలుగులో నేను లేను అనేటువంటి విషయం బోధపడలే ఆయనకి. దేవుడు ఎప్పుడైతే మాట్లాడి చెప్తా ఉన్నాడో, నువ్వు ఎలాగున్నావు, నీ పరిస్థితి ఇలాగున్నదని, అప్పటి వరకు ఆయనకి ఏమైందంటే ఆ కళ్ళు అనేవి మూసుకుపోయి అట్లాగనే నడుస్తా ఉన్నాడు. ఆ చీకట్లో, ఆ ఊబిలో అట్లాగనే కూరుకుపోతా ఉన్నాడు. దేవుడు ఆ ప్రవక్తతోటి మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను అప్పుడే చంపుతా నేను, ఆ గాడిద కనుక నన్ను చూసి అక్కడనే ఆగిపోయింది. ఆ గాడిద కనుక నన్ను చూసి తొలగకుండా సరాసరి అట్లాగనే వచ్చినట్లయితే, నన్ను చూసి అట్లాగనే ముందుకు వచ్చినట్లయితే నిన్ను అప్పుడే చంపేటోడిని అని దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. అదే అధ్యాయంలో 33వ వచనంలో రాయబడి ఉన్నది ఈ విషయం. 33వ వచనంలో ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను, అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించి ఉందునని అతనితో చెప్పెను. దేవుడు ఆ ప్రవక్తతోటి చెప్తా ఉన్నాడు, నీవు పెంచి నువ్వు పోషిస్తున్నటువంటి ఆ గాడిదని నేను రక్షించి ఉండేటోడిని, నిన్ను చంపేసి ఆ గాడిదని రక్షించి ఉండేటోడిని. ఎందుకంటే దేవుని వెలుగును కాదని తిరిగేటువంటి వారందరికీ కూడా ఏం జరుగుతుందంటే, ఉన్నటువంటి వాళ్ళ యొక్క జీవితాల్లో చీకటి అనేది నిలబడి వారిని ఊబిలోనికి నెట్టేస్తుంది. ప్రవక్తకు అదే ఎదురైంది, మనుషులకి కాదు. సరాసరి దేవుని ప్రవక్తకే ఈ పరిస్థితి ఎదురైంది. మన జీవితాల్లో మరీ ముఖ్యంగా ఎదురవుతుంది సాధారణమైన ప్రజలకి. అందుకే దేవుడు మనకి నిత్యమైనటువంటి వెలుగుగా ఉంటా అని చెప్తా ఉన్నాడు. యెషయా ప్రవక్త ద్వారా చెప్తా ఉన్నాడు. ఆయన నిత్యము కూడా మనకు త్రోవను చూపించేటువంటి వెలుగు. ఈ వెలుగులోనే ఉందాం. శపించబడినటువంటి వారిని దేవుడు ఏ మాత్రము కూడా క్షేమాన్ని కలుగజేసి నిలబెట్టడు. ఈ బిలాము గురించి ప్రకటన గ్రంథంలో రాయబడ్డది. ఏమని రాయబడ్డది అంటే, దేవుని శత్రువులతో జత కట్టిన మనుషుడని రాయబడ్డది. దేవుని శత్రువులతో. అయితే ఆ తర్వాత రోజుల్లో బిలాముకి ఎదురైనటువంటి పరిస్థితి ఏంటంటే దేవుని ప్రజలు ఈ బిలామును చంపేస్తారు. ఎందుకంటే చీకట్లో కూరుకుపోయిండు కదా. ఆ గాడిద చెప్పినా సరే దేవుని వైపు మళ్ళని స్వభావం ఉన్నది. చివరికి దేవుడు మాట్లాడినా సరే మళ్ళుకోనటువంటి స్వభావం ఉన్నది, దేవుని వైపు మళ్ళుకోనటువంటి స్వభావం. ఈ పరిస్థితులు మనకి ఎదురైతే ఈ బిలామును బట్టి దేవుని వైపు మళ్ళుకుందాం. ఎందుకంటే నిత్యమైనటువంటి వెలుగు ఆయన. ఆ వెలుగులో నుంచి పక్కకు తొలగితే, శత్రువులతో జత కడితే జీవితము శత్రువులతో పాటు నశించిపోతుంది. జీవితము శత్రువులతో పాటు నశించిపోతుంది. ఆ తర్వాత వచనంలో ఈ జీవితంలో ఉన్నటువంటి దేవుని వెలుగుని, ఈ వెలుగుని మనం ఏం చేయాలంటే చివరి వరకు నిలుపుకోవాలి. బిలాము ప్రవక్త జీవితము నశించిపోయింది. తర్వాత రోజుల్లో ప్రకటన గ్రంథంలో బిలాము గురించి దేవుని శత్రువులతో జత కట్టి దేవుని శాపాన్ని పొందుకున్నట్లుగా కనబడతా ఉన్నాడు బిలాము ప్రవక్త. ఇంతటి భయంకరమైనటువంటి పరిస్థితులు మన జీవితాల్లో ఎదురైతే, అది కూడా వెలుగును కలిగినటువంటి మన జీవితాల్లో ఎదురైతే, తలెత్తుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. బిలాము గురించి చెప్పుకుంటా ఉన్నాం. ఇప్పుడు బిలాము కనుక పక్కనే ఉంటే ఈ చూసేటోళ్ళు వినేటోళ్ళు ఏమంటారు? నువ్వు ప్రవక్త అయ్యుండి దేవుని వాక్యాన్ని వినేటువంటి మనుషుడు అయ్యుండి, దేవుని దర్శనాలను చూసేటువంటి మనుషుడు అయ్యుండి, దేవునిని చూసేటువంటి మనుషుడు అయ్యుండి మా బోట్లాగా అయిపోయినవి ఎందుకు? మా బోటు మనుషుల్లాగా అయిపోయినవి ఎందుకు? ఇశ్రాయేలీల ప్రజలకి నీకు అసలు తేడానే లేకుండా అయిపోయింది ఎందుకు అనేటువంటి మాటలు మాట్లాడితే బిలాము ప్రవక్తకి ఏ సమాధానం చెప్తాడు? ఎందుకంటే సరాసరి దేవుని వాక్యము విని దేవుని ప్రజలకు చెప్పేటువంటి మనుషుడు, ఆ దేవుని వెలుగులో ఉండాల్సినటువంటి మనుషుడు చివరికి జీవితాన్ని ఏం చేసుకున్నాడు అంటే రెండు చేతులతో చింపుకున్నాడు. తర్వాత దేవుని ప్రజల చేతిలో సంహరించబడతాడు. అటువంటి పరిస్థితి మన జీవితాల్లోనికి రానివ్వనే వద్దు. దేవుడు మనకి ఆ సమయం కాని సమయంలో అయినా సరే, ఏ పరిస్థితులైనా సరే, ఈ ప్రవక్తలాగా తప్పుతూ ఉన్నామనుకోండి, గాడి తప్పుతా ఉన్నామనుకోండి, హెచ్చరిక చేస్తాడు. చేసినప్పుడు అసలు ఆ బాపతి, ఆ జోలి, ఆ కథ, ఆ వ్యవహారం అటువైపే వద్దు. ఈ బిలాము ప్రవక్త దేవుడు హెచ్చరిక చేసిన తర్వాత ఆ మోయాబు రాజు ఉంటాడు, బాలాకు అని మోయాబు రాజు. వాని దగ్గరికి పోకుండా, అయ్యా నీ సోపతి నాకు వద్దే వద్దు, నీ ఫ్రెండ్షిప్ నాకు వద్దే వద్దు అని వానికి దండం పెట్టి ఈ ప్రవక్త ఇంట్లో ఉన్నట్లయితే సేఫ్గా ఉండేటోడు. తర్వాత కూడా ఆ బిలాము రాజు ఫ్రెండ్షిప్ తోటి జీవితాన్ని అట్లాగనే కంటిన్యూ చేసిండు. బాలాకు రాజు ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేసినప్పుడు ఆ బాలాకు మీదకి దేవుడు పంపించినటువంటి దేవుని ప్రజలు ఏమవుతారంటే, ఆ రాజుని చంపేటప్పుడు పక్కనే ఉంటాడుగా ఈ ప్రవక్త కూర్చొని, ఈ ప్రవక్తను కూడా చంపేస్తారు. ఆడికే ముగిసిపోతుంది అయ్యగారి జీవితం. దేవుని ప్రవక్త జీవితము దేవుని ప్రజల చేతిలో ముగిసిపోయినట్లు రాయబడి ఉన్నది. ఈ పరిస్థితుల్లో జీవితాలను కొనసాగించనే వద్దు, నశించిపోతాయి. ఆయన మనకు నిత్యమైన వెలుగు, ఆ వెలుగులోనే మనము వర్ధిల్లుదాం. ఆమేన్. దేవుని వాక్యము దీవించబడును గాక. ఆమేన్.